నా చేతి బొనికి రెండు చోట్ల ఫ్రాక్చర్ అయింది. అలాగే నా కాలు కూడా ఇంజ్యూర్ అయింది. చాలా నొప్పిగా ఉంది. ఈ బాధ భరించలేకపోతున్నా. ఇప్పట్లో నేను సినిమాస్ చేయలేను అంటూ నవీన్ పోలిశెట్టి ఈ రోజు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తన ఫ్యాన్స్కి తన బాధను తెలియజేశారు. నవీన్ పోలిశెట్టి చాలా చిన్న స్టేజ్ నుంచి తన కెరీర్ని స్టార్ట్ చేసి హీరోగా ఎంతో కష్టపడి పైకి వచ్చారు. ప్రస్తుతం మన టాలీవుడ్లో ఉన్న యంగ్ హీరోస్లో మంచి ఫ్యాన్ బేస్ ఉండటంతో పాటు ఆయన పంచ్ టైమింగ్స్ కూడా మంచి గుర్తింపు ఉంది. ఆయన నటించిన జాతిరత్నాలు, మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి, అలాగే ఏజెంట్ సాయి, ఆత్రేయ శ్రీవత్సవ వంటి మూవీస్ మంచి సక్సెస్ని అందుకున్నాయి. ప్రస్తుతం నవీన్ పోలిశెట్టి మూవీస్కి సంబంధించిన కొన్ని రూమర్స్ చక్కర్లు కొట్టడంతో మన నవీన్ పోలిశెట్టి తన హెల్త్కి సంబంధించిన ఒక అప్డేట్ని ఇలా తెలియజేశారు. ఇది నా లైఫ్ అప్డేట్. ప్రస్తుతం చాలా బాధతో కూడిన టైం నడుస్తుందనే చెప్పాలి. నా మూవీస్ గురించి నేనే అప్డేట్ చేస్తాను. నేను నా దెబ్బల నుంచి కోలుకోవడానికి కొన్ని నెలల టైం పడుతుంది. అప్పటి వరకు నేను మిమ్మల్ని ఎంటర్టైన్ చేయలేను, సారీ అంటూ పోస్ట్ చేశారు.